నక్షత్ర కింద పడుతూ చూ పడుతూ ఉండడంతో కారు దిగిన అపూర్వ చూసి బేబీ బేబీ అంటూ నక్షత్ర కోసం పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. పిన్ని పిన్ని నక్షత్ర పైనుండి కింద పడిపోతుంది పిన్ని అని అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ నువ్వు వెళ్ళకూడదు అపూర్వ, అది అది వేరే అపూర్వ, నువ్వు వద్దు వెళ్ళొద్దు, చెర్రీ వెళ్ళాలి అని గోరింటాకు ఎంత చెప్తున్నా కూడా అపూర్వ అస్సలు వినిపించుకోకుండా, ఆవు పిన్ని నా కూతురు అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉంటే నన్ను వెళ్ళొద్దని చెప్తావేంటి అని గోరింటాకుని తోసే మడేసి మరి అపూర్వ పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక అపూర్వ చెయ్యి అందించడంతో అది చెర్రీ చెయ్యి అనుకుని నక్షత్ర అక్కడ ఎవరున్నారని కూడా సరిగ్గా చూసుకోకుండా అపూర్వని కిందకి లాగేస్తుంది. తర్వాత గోరింటాకు వచ్చి నక్షత్రని పైకి లాగుతుంది. ఏంటి చెర్రీ కాదా వచ్చింది, మమ్మీ వచ్చిందా, అయ్యో మమ్మీ మమ్మీ అని నక్షత్ర టెన్షన్ పడుతూ కిందకి వస్తూ ఉంటే అంతకుముందే అపూర్వని చూసేసిన శరశ్చంద్ర అపూర్వ అపూర్వ ఏమైంది అని కేకలు పెడుతూ శరశ్చంద్ర అపూర్వ దగ్గరికి వస్తాడు. అపూర్వని తలని ఒడిలో పెట్టుకొని అయ్యో కళ్ళు తెరువు అపూర్వ, కళ్ళు తెరువు అపూర్వ అని ఏడుస్తూ ఉంటాడు. ఏంటి అత్తయ్య గారు ఇలా జరిగింది అని శరశ్చంద్ర అడుగుతూ ఉంటే అది ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగిపోయింది అని గోరింటాకు చెప్తుంది. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి అయ్యో ఏం జరిగింది అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర వచ్చి ఏంటి గోరింటాకు చెర్రీ కదా రావాల్సింది, మమ్మీ ఎలా పడిపోయింది అని అడుగుతూ ఉంటే షిష్ అని గోరింటాకు సైగ చేస్తూ ఉంటుంది. అమ్మో ఇది నా కోసం ప్లాన్ చేసిందా, ఇప్పుడు అత్తయ్య చనిపోతే అత్తయ్య ఆత్మకి శాంతి కలగాలి అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మమ్మీ మమ్మీ కళ్ళు తెరువు మమ్మీ అని నక్షత్ర ఏడుస్తూ ఉంటే నక్షత్ర మనం హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అని శరశ్చంద్ర అంటాడు. లేదు లేదు అపూర్వ అంత పైనుండి పడిపోయింది కాబట్టి ఖచ్చితంగా చనిపోయి ఉంటుంది, ఇంకేంటి బ్రతికేది అని గోరింటాకు అంటే అత్తయ్య గారు అలాంటి మాటలు మాట్లాడకండి, నా అపూర్వకి ఏమీ కాదు, ఏంటా అపశకునపు మాటలు అని శరశ్చంద్ర అంటూ అపూర్వ కళ్ళు తెరువు కళ్ళు తెరువు అని పిలుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. మాట్లాడు మాట్లాడు అపూర్వ అని శరశ్చంద్ర అంటూ ఉంటాడు. అని అపూర్వ కేవలం ఊ కొడుతూ మాట్లాడకపోవడంతో ఏంటి పైనుండి పడిపోతే కాలు నడుము విడి విరిగిపోవాలి కానీ మాట పడిపోయింది ఏంటి అని గోరింటాకు అంటుంది. చూడండి ఏమీ కాదు, నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను, నా అపూర్వని బ్రతికించుకుంటాను అని శరశ్చంద్ర కారు ఎక్కించుకుంటూ ఉంటాడు. డాడీ నేను కూడా వస్తాను అని నక్షత్ర అంటే అవసరం లేదు, నేను మాత్రమే తీసుకువెళ్తాను, నా అపూర్వని నేను కాపాడుకుంటాను అంటూ శరశ్చంద్ర అపూర్వని తీసుకుని వెళ్ళిపోతాడు. My dear ladies, ఇప్పుడు చెప్పండి, ఇది మీరిద్దరూ నాపై చేసిన కుట్ర కదా, అత్తయ్య బలైపోయింది కదా, చెప్తారా లేదా అని చెర్రీ నిలదీస్తూ ఉండడంతో అదేం కాదు చెర్రీ, మమ్మీ యాక్సిడెంటల్గానే పడిపోయింది అని నక్షత్ర అంటూ ఉంటుంది. My dear Nakshu, ఇదంతా మీరిద్దరూ కలిసి చేసిన కుట్ర అని నాకు తెలుసు, నా నుంచి అన్నీ తప్పించుకోవడం కోసం నువ్వేలా తప్పించుకోవడం కోసం ఇలా చేసావు హనీమూన్ అని నాకు అర్థమైపోతుంది, పద మనమిద్దరం హనీమూన్కి వెళ్దాం నక్షు డార్లింగ్ అని చెర్రీ అంటే నేను రాను అని నక్షత్ర అంటుంది. అయితే నేను ఇప్పుడే మామయ్యకి ఫోన్ చేసి ఇదంతా మీరిద్దరూ కలిసి చేసిన కుట్ర అని చెప్పేస్తాను అని చెర్రీ అంటూ ఉంటాడు. చూడు నక్షత్ర, నువ్వు ఇప్పుడు వెళ్ళలేదనుకో బాబు చెప్పనైనా చెప్పేస్తాడు, కాబట్టి నీకు వేరే దారి లేదు, నువ్వు చెర్రీతో హనీమూన్ వెళ్ళక తప్పదు అని గోరింటాకు అనడంతో అవును నక్షు డార్లింగ్ అని చెర్రీ చాలా సంతోషపడుతూ ఉంటే నక్షత్ర చీ కొడుతూ ఉంటుంది. అదేంటి ఉన్నట్లుండి ఆయన నన్నెందుకు వదిలేసి ఇలా వెళ్ళిపోయాడు, ఏదైనా అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చిందేమో అందుకే ఇలా వదిలేసి వెళ్ళిపోయాడేమో, లేకుంటే వదిలేసి వెళ్ళిపోడు కదా, అసలు ఏం జరిగి ఉంటుంది అని భూమి ఆలోచిస్తూ మెల్లగా నడుస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే ఎస్పీ సూర్య కార్లో అక్కడికి వచ్చి హాయ్ భూమి అని అనడంతో హాయ్ సార్ అని భూమి అంటుంది. ఏంటి ఇలా ఒంటరిగా నడిచి వెళ్తున్నావు, రా నేను డ్రాప్ చేస్తాను అని సూర్య అంటే పర్వాలేదు thank you sir అని భూమి అంటుంది. పర్వాలేదు రా భూమి రా ఎక్కు అని సూర్య అడగడంతో సరే అంటూ భూమి కారు ఎక్కి thank you sir అని చెప్తుంది. సరే ఇదిగో వాటర్ తాగు అని సూర్య ఇవ్వడంతో వాటర్ తాగిన భూమి మళ్ళీ thanks చెప్తుంది. ఇలా ఎన్నిసార్లు నేను నీ నుంచి thanks ఆశించడం లేదు, కానీ ఇప్పుడు చెప్పు ఎందుకు నువ్వు ఒంటరిగా నడుస్తూ వెళ్తున్నావు చెప్పు భూమి అని సూర్య అడగడంతో అది కాదు, నిన్న మా నాన్న నన్ను ఆయన్ని ఇంటికి తీసుకువెళ్ళి అన్ని కార్యక్రమాలు జరిపించారు, ఆయన నేను ఇద్దరం కలిసి వెళ్తూ ఉంటే నేను కొబ్బరి బొండల కోసమని కార్ దిగాను, ఈ లోపల ఏదో అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చినట్లు ఉంటే ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని భూమి అంటుంది. ఆయన నిన్ను వదిలేసి వెళ్ళిపోయారనే మాటని నువ్వు ఎంత అందంగా చెప్తున్నావు భూమి, ఈరోజు దారిలో వదిలేశాడు, రేపు బ్రతుకులోనే మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు, వాడి క్యారెక్టరే అంతా. నిజం చెప్పాలంటే వాడికి అసలు క్యారెక్టరే లేదు, వాడసలు బంధాలకే విలువ ఇవ్వడు, అందుకే వాళ్ళ నాన్నని అంత రెక్లెస్గా చూస్తున్నాడు. నిజం చెప్పాలంటే వాడొక రాయి భూమి, రాయిలో అయినా దైవత్వం వెతకచ్చేమో కానీ వీడిలో మానవత్వం వెతకడం చాలా కష్టం భూమి. అయినా నీకు అంతలా నడిచి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది భూమి, నీకు నాట్యం వచ్చు, నీ నాట్య కళ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. శోభచంద్ర కూతురిగా నీకు ఒక మంచి పేరు ఉంది, శరశ్చంద్ర కూతురుగా కూడా ఒక మంచి పేరు ప్రాధాన్యత ఉంది. ఇన్ని ఉన్న నువ్వు ఇంకా వాణ్ణి పట్టుకొని వేలాడాల్సిన అవసరం ఏముంది భూమి, వదిలేసే. మీ వాళ్ళు నీకు వీణ్ణి తలదన్నే సంబంధం తీసుకువచ్చి పెళ్లి చేస్తారు, ఎలాగో ఏదో ఒక రోజు వాడు నా చేతుల్లో పోవాల్సిన వాడే కదా అని సూర్య అనడంతో ఆపండి అని భూమి అంటూ ఉంటుంది. సూర్య సడన్గా బ్రేక్ వేస్తాడు. దాంతో భూమి కార్ దిగేసి నిలబడి ఉంటుంది. ఏమైంది అని సూర్య అనడంతో మీరు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించారా అని భూమి అడుగుతుంది. మా అన్నయ్యని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని సూర్య చెప్తాడు. అయితే మీ అన్నయ్య లంచాలు బాగా తీసుకుంటారంట, అసలు మంచివాడే కాదంట అని భూమి అనడంతో వెంటనే సూర్య కార్ దిగి భూమి దగ్గరికి వచ్చి, ఏ భూమి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, మా అన్నయ్య ఎంత సిన్సియర్ ఆఫీసర్, వేరొక ఉండరు తెలుసా, మా అన్నయ్య గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఎందుకు సార్ మీకు అంత కోపం అని భూమి అంటుంది. మరి మా అన్నయ్యనంటే నాకు కోపం రాదా అని సూర్య అంటాడు. మరి మా ఆయనంటే నాకు కోపం రాదా? నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మనిషి సార్ ఆయన. మరి ఆయనంటే నాకు కూడా కోపం వస్తుంది కదా. అసలు ఏంటి బంధాల గురించి ఆయనకి తెలీదా? మధ్యలోనే వాళ్ళ నాన్నను వదిలేస్తే వాళ్ళ అమ్మని చెల్లిని ఒంటరిగా తన భుజాలపై మోసి ఈ స్థాయికి వచ్చిన ఆయన మా ఆయన. మా మేనత్త తన అమ్మకి సవతి అయినా కూడా ఆ సవతి పిల్లల్ని కూడా తన సొంత తమ్ముడు చెల్లెల్లా చూసుకుంటారు సార్ ఆయన. అమ్మ నాన్నకు సమక్షంలో పెరిగిన మీకేం తెలుసు సార్ మా ఆయన గురించి? ఏంటి ఏమన్నారు? ఆయన రాయా? మీకు సరిగ్గా చూడటం రావడం లేదు సార్. మీరు కనుక సరిగ్గా చూస్తే ఆ రాయిలోనే దేవుణ్ణి చూస్తారు, అమ్మని దైవంగా కొలిచే మహానుభావుడిని చూస్తారు. పగ ప్రతీకారాలు అన్నీ పక్కన పెట్టి ఆయన్ని చూసి అర్థం చేసుకోండి సార్, అది ఎంతైనా అవసరం. ఏమన్నారు? మా వాళ్ళు ఆ ఇంటికి తలకు తన్నే సంబంధం తీసుకొచ్చి చేస్తారా? ఆయన కాలి ధూళిని కూడా తీసుకురాలేరు సార్ మా వాళ్ళు. ఏమన్నారు? ఏంటి ఆయన ఎవరికైనా సహాయం చేస్తే అది మీలాగా ఇలా లిఫ్ట్ ఇస్తే లిఫ్ట్ ఇస్తారే తప్ప వ్యక్తిగత విషయాలు అస్సలు మాట్లాడరు సార్. అది మీరు పాటిస్తే మీ మీద నాకు గౌరవం పెరుగుతుంది. నాకు మీ లిఫ్ట్ ఏమీ అవసరం లేదు, మీరు వెళ్ళండి సార్ వెళ్ళండి, అదే మీకు మంచిది అని భూమి చెప్పడంతో సూర్య కోపంగా వెళ్ళిపోతాడు. శివ గాయాలతో బాధపడుతూ ఉంటే ఎక్కడ్రా మీ బావ ఎక్కడా? నేను ఆడపిల్లనని చూడకుండా నన్ను రోడ్డుపై అలా వదిలేసి వెళ్తాడా? ఈరోజు నా చేతుల్లో మీ బావ అయిపోయాడే అంటూ భూమి వెళ్తూ ఉంటే అక్క కాస్త ఆగక్క, బావకి నిజం తెలిసిపోయిందక్క అని శివ చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావురా ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటూ ఉంటుంది. అవునక్క, ఇంతకీ నీ ఫోన్ ఎక్కడా అని శివ అడగడంతో అయ్యో కార్లోనే మర్చిపోయాను అని భూమి అంటుంది. అదక్క అసలు విషయం, నేను నీకు ఫోన్ చేశాను, నువ్వే మాట్లాడుతున్నావు, బావ పక్కన ఉన్నాడు అనుకుని ఈ తమ్మునన్న విషయం నేను బావకి చెప్పేశానక్క, మన విషయం తెలిసిపోయిందక్క అని శివ అంటూ ఉంటే అంటే నిజం తెలిసిపోయి ఆయన నిన్ను చాలా కొట్టాడా? అయ్యో చాలా గాయాలైపోయాయే అని భూమి అంటుంది. అవునక్క బావ చాలా కొట్టాడు అని శివ చెప్తూ అక్క బావ వస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఆయన అలా వస్తున్నాడు? అయ్యో ఆయన్ని చూస్తుంటేనే నాకు చాలా టెన్షన్ వస్తుంది, నన్ను కొట్టి చంపేస్తాడేమోరా అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. అక్క బావ శ్మశానం వరకు తీసుకువెళ్ళాడక్క, జస్ట్ ఐసీయూ దగ్గరికి వెళ్ళి తీసుకువెళ్ళి వదిలేస్తాడక్క అని శివ అంటూ ఉంటే రే అసలే భయపడి చేస్తుంటే ఇంకా భయపెడుతున్నావేంట్రా, నువ్వు మరీ మాట్లాడుతున్నావు, ఇంతకీ అత్తయ్య ఎక్కడా అని భూమి అంటుంది. అబ్బా బావ వస్తున్నాడంటే అత్తయ్యతో ఏం పనక్కా అని శివ అంటే అత్తయ్య ఉంటే కొన్ని దెబ్బలైనా తప్పించుకోవచ్చురా అని భూమి అంటుంది. గగన్ వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంట బావా అది అని భూమి గగన్ కొడుతున్నాడని కళ్ళు మూసుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఆపు, నాకు మొత్తం నిజం తెలిసిపోయింది. నువ్వు జీవితంలో ఏదైనా మంచి పని చేశావంటే అది నీ తమ్ముని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టడమే అని గగన్ చెప్పగానే భూమి చాలా షాకింగ్గా వింటూ అంటే బావా నీకు నా మీద కోపం లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. లేదు అని గగన్ అంటాడు.
శివ, నువ్వు కొంచెం పక్కకు వెళ్ళు, నేను మీ బావతో పర్సనల్గా మాట్లాడాలి అని భూమి చెప్తుంది. శివ వెళ్ళగానే, బావా నిజమా, నిజంగానే నీకు నా మీద కోపం లేదా అని భూమి అడగగానే, చెప్పాను కదా కోపమేమీ లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి వెంటనే గగన్కి ముద్దు పెడుతుంది. ఏ ఏ ఆపు, కొంచెం చనివిస్తే చాలు నెత్తికెక్కి కూర్చుంటావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అంటే బావా శుభవార్త చెప్తే స్వీట్ పెడతారు కదా, ఇప్పుడు నా దగ్గర స్వీట్ లేదు అందుకే అని భూమి మళ్ళీ గగన్ నుదుటిపై ముద్దు పెడుతూ ఉంటుంది. అలా ముద్దు పెట్టి భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. ఏ ఏ అంటూ గగన్ వెంట పడుతూ ఉంటాడు.